హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్యంత మహిమాన్వితమైన ఏకాదశి, తొలి ఏకాదశి, చాలా పవర్ఫుల్ ఏకాదశి. ఈరోజు ఈ వీడియోలోనైతే ఈ ఏకాదశి సందర్భంగా మూడు అత్యంత మహిమాన్వితమైన పవర్ఫుల్ విష్ణు దేవాలయాల గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ మనకి శిల్ప సంపద అంతా కూడా ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? ఇదంతా ఒక అద్భుతమైన శిల్ప సంపద. ఈ చెక్కడం అనేది, ఈ ఋషులు అనేవి, ఈ అద్భుతమైన ప్రదేశం వచ్చి ఒక కొండపైన ఉంది. అవే ఉండవల్లి గుహలు. ఇది ఒక్కసారి సందర్శించాల్సిన ప్రదేశం, అంత అద్భుతమైన కట్టడము. ఇది ఏకశిలా మందిరము. ఇది ఒక ఏకశిల. ఇది కొండలోని మనం లోపలికి వెళ్తే ఇదైతే మనం కన్నులతోనైతే చూసినట్లయితే ఈ శిల్ప సంపదను వర్ణించలేము. అంత చక్కగా విష్ణుమూర్తి శయనించి ఉన్న విష్ణుమూర్తి అయితే మనకు కనిపిస్తారు. ఇక్కడ మనకు వచ్చింది వచ్చేసి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి కుడి పక్కన మనకు కనిపిస్తారు లక్ష్మీనారాయణ ఇద్దరూ కూడాని. ఇవి చూడడానికైతే మనకి రెండు కళ్ళు సరిపోవు. గుడికి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత గుడికి కుడివైపునే మనకి ఇది. Hi friends, welcome to Multimingle info SR facts. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి ఉండవల్లి కేవ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో అయితే ఉన్నాయి. విజయవాడ నుండి 6 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నగరానికి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇదైతే చూడవలసిన అద్భుతమైన ప్రదేశం. నేను ఆల్రెడీ ఉండవల్లి కేవ్స్ గురించి ఒక ఫ్యాక్ట్ అయితే చూశాను, కానీ డైరెక్ట్గా వెళ్ళి మనం చూసినట్లయితే అసలు చెప్పడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్తో మనకి ఎంట్రన్స్లో నేషనల్ ఫ్లాగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఉండవల్లి కేవ్స్లో రెస్ట్రిక్టెడ్ ఏరియా. నాకు వీడియో తీయడానికి అయితే చాలా భయం అనిపించింది. బట్ ఇక్కడ చూసేటప్పుడు ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో చూడండి, గబ్బిలాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. డైరెక్ట్గా వెళ్ళేటప్పటికైతే చాలా భయం వేస్తుంది. బట్ ఇక్కడ ఒక మనకి మెస్ లాంటిది అయితే వెళ్లకుండా ఉండడానికి ఏర్పాటు చేశారు. కొన్ని రెస్ట్రిక్టెడ్ ఏరియాలో ఇలా మెస్ ఏరియా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని అయితే ఒక్కసారైనా మనం సందర్శించాలి. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది పడుకుని ఉన్న విష్ణుమూర్తి. చాలా చాలా అంటే అద్భుతంగా ఉంటుంది, మాటల్లో వర్ణించలేము. ఇంకా మనం వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ వీడియోలో కనిపించిన దేవాలయానికి అయితే చాలా చరిత్ర ఉంది. ఇక్కడ మనకి కనిపిస్తున్నారు కదా విష్ణుమూర్తి. ఈ ఆలయం వచ్చి 21 సంవత్సరాల చరిత్ర కలిగిన కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సహిత విష్ణుమూర్తి దేవాలయము. అంటే ఇక్కడ అమ్మవారు అయ్యవారు కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సహితం ఇద్దరు కలిపి ఉంటారు. దానితో పాటు విష్ణుమూర్తి, శయనించిన విష్ణుమూర్తి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇది కార్తీక మాసంలో తీసిన వీడియో. ఇక్కడికి కార్తీక మాసంలో చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇది చాలా పురాతనమైనది, మహిమాన్వితమైనదిగా అయితే అక్కడ పూజారులు మనకి చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలోని మనము ఎప్పుడైనా కూడా కాశీకి వెళ్ళలేము కదా, కాశీకి వెళ్ళలేనప్పుడు ఈ దేవాలయానికి వస్తే కాశీకి వెళ్ళినంత పుణ్యం వస్తుందని చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో మనము ఎక్కువగా శివకేశవుల్ని ఆరాధించాలని చెప్తారు కదా, అలాగే కాశీకి వెళ్ళినంత పుణ్యము, శివకేశవులకు ఆరాధించినంత పుణ్యం కూడా మనకి ఇక్కడ కలుగుతుంది.
ఇక్కడ శయనించి ఉన్న విష్ణుమూర్తి ఉన్నారు కదా, ఇక్కడ అత్యంత మహిమాన్వితంగా అయితే కార్తీక మాసంలో శివపార్వతులిద్దరికీ కూడా కళ్యాణం జరుగుతుంది, అమ్మవారికి అయ్యవారికి. అది కూడా విష్ణుమూర్తి ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనకి ఇక్కడికి వెళ్ళేటప్పుడు చూసేటప్పుడు అయితే మనకి ఈ రెండు కళ్ళు అయితే సరిపోవు. మీకు ఇలా కనిపిస్తుంది కదా, చాలా పెద్దది కనిపిస్తుంది శయనించి ఉన్న విష్ణుమూర్తి. ఆ పక్కనే అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్తీక మాసంలో అయితే వేలాది మంది భక్తులు వస్తారు. ఇది చాలా పురాతనమైనది కనుక మనము ఏదైనా కోరిన కోరికలు కోరుకున్నట్లయితే త్వరగా నెరవేరుతాయని చాలామంది భక్తులు విశ్వాసము. చూస్తున్నారు కదా, వీటి విగ్రహాలు చూసేటప్పుడు కూడాని ఆ కళ్ళల్లో మంచి తేజస్సు కనబడుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.